కాదు గురుజీ, ఈ మధ్య కాలంలో ఏంటంటే సెలబ్రిటీల జాతకాలు చెప్తూ హైలైట్ అవుతున్న చాలామంది చూస్తూ ఉన్నాం.
అదేనమ్మా.
ఇంకొకటి పొలిటికల్గా వీళ్ళు సీఎం అవుతారు, వాళ్ళు సీఎం అవుతారు, వీళ్ళు సీఎం కాలేరు అని ఒక జాతకాన్ని, వ్యక్తిగత జాతకాన్ని డిజిటల్లోకి అంటే మార్కెట్లోకి మేము చెప్పిందే జరుగుతుంది అనే విధంగా ఇప్పుడు రైట్ నో జ్యోతిష శాస్త్రం గురించి బయట కొంతమంది మనుషులు మాట్లాడుతున్నారు.
ఓకే,
ఒక సినిమా హిట్ అవుద్దా ఫట్ అవుద్దా వాళ్ళకి ఎలా తెలిసిపోతుంది? కానీ వాళ్ళు చెప్తున్నారు ఈ సినిమా హిట్ అవ్వదు, ఈ హీరోకి కొన్ని రోజుల వరకు సక్సెస్ రాదు, ఈ హీరో ఈ హీరో ఈ హీరోయిన్ని పెళ్లి చేసుకుంటే వీళ్ళు విడిపోతారు, అలాంటి మాటలు చెప్పి సెలబ్రిటీలు అయ్యారు ఈ మధ్యకాలంలో చాలామంది.
యాక్చువల్గా ఒక మాట చెప్పాలమ్మా, ఎవరి జాతకాన్నైనా రివీల్ చేసే అధికారము ఏ జ్యోతిషునికి ఉండదు. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ అబ్బాయి ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నేను నలుగురికి చూశాను, నలుగురికి చెప్పాను, విన్నావా? వాళ్ళ పిల్లలే అయితే మాత్రం కొంచెం ఈ విధంగా ఉన్నదండి, కొంచెం చూసుకోండి అని చెప్పి వాళ్ళ మట్టుకి వాళ్ళకే చెప్తాను. అంతేకాని వాళ్ళ భార్య భర్తది, భర్తది భార్యది కూడా చెప్పను. మాకు అలా అలా అది లేదండి. ఎందుకంటే వాళ్ళ మధ్యలో మనకు గుట్లాట పెట్టించేంత అది ఉండకూడదు. జ్యోతిష్యాన్ని ఎప్పుడైనా కూడా బహిర్గతం చేయకూడదు. అది బహిర్గతం చేసి అది హిట్ అవుతుందా వాళ్ళ గురించి పూర్తి అవగాహన లేనిది ఒకవేళ ఉన్నది అనుకోండి, ఉన్నా వాళ్ళ గురించి నీకు ప్రెస్ మీట్లో చెప్పాల్సిన అవసరం ఏమున్నదండి? నీకు హిట్ అవుతుందా పట్ అవుతుందా అనేది నీ యొక్క ఆనందం కోసం, నీ యొక్క
పేరు ప్రఖ్యాతల కోసం మీడియా ముందు మాట్లాడడం.
పేరు ప్రఖ్యాతల కోసం, నీ యొక్క మీడియా ముందు అంటే ఏదో ఒకటి కామెంట్ చేసి హైలైట్ అయ్యడం కోసం తప్ప ఇది జనాలు మెచ్చేది కాదమ్మా. ఎవరైనా కూడా తప్పు పడతారు, నేనే కాదు, ప్రతి జ్యోతిష్యుడు, ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, తల్లి, ప్రతి అవ్వ, ప్రతి మానవుడు దాన్ని తప్పు పట్టే అంశమే అది. నేను ఒక్కరినే కాదు, ఎందుకంటే మన గురువుల ద్వారా అబ్బిన చాలా గొప్ప అంశాన్ని ఎంతోమంది మనల్ని నమ్మి మన చేతిలో పెట్టినప్పుడు, వాళ్ళ మనం ఎంత తల్లిదండ్రుల స్థానం ఇచ్చి మన చేతిలో పెట్టినప్పుడు మన బిడ్డలను మనం ఎలా కాపాడుకోవాలి? కాపాడుకునే విధానం కాదు కదా. అది నా నమ్మకం.